ఈరోజు మనం Ramayanam లో ఎవరెవరు ఏ దేవతా అంశతో జన్మించారో తెలుసుకుందాం. ముందుగా శ్రీరామచంద్రమూర్తి, అలాగే లక్ష్మణుడు, ఇంకా శత్రుఘ్నుడు, భరతుడు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అంశతో జన్మించారు. అలాగే వానర సైన్యం ఏ అంశతో జన్మించారో తెలుసుకుందాం.
ఇప్పుడు.
జాంబవంతుడు బ్రహ్మదేవుని తేజస్సుతోనూ, వాలి ఇంద్రదేవుని అంశతోనూ, సుగ్రీవుడు సూర్యదేవుడి అంశతోనూ, అలాగే తారుడు బృహస్పతి గురువు అంశతోనూ, గంధమాదనుడు కుబేరదేవుడి అంశతోనూ, ఇక ద్వివిదుడు మైందుడు సాక్షాత్తు అశ్విని దేవతల అంశతోనూ, నీలుడు అగ్నిదేవుడి అంశతోనూ, నలుడు విశ్వకర్మ అంశతోనూ, అలాగే హనుమ సాక్షాత్తు వాయుదేవుడి అంశతోనూ, ఇక హనుమ తల్లి పుంజిక స్థల అనే అప్సరస. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.